కొడుతున్నామని చెప్పి వచ్చినటువంటి కాంగ్రెస్ పాలన ఇప్పటికీ ఇరవై నెలలు దాటింది. ఈ ఇరవై నెలల్లో భాగంగా ఈ గోదావరిఖని రామగుండం కాన్స్టిట్యున్సీలో ఈ ప్రభుత్వం చేస్తున్నది ఏంటంటే కూల్చివేతలు, ప్రజల ప్రజలు జీవితకాలం కష్టపడి సంపాదించుకున్న ఆస్తి ఏదైతే ఉంటుందో, దుకాణం అయితే ఏదైతే ఉంటుందో దాన్ని క్షణాలలో ఏ విధమైనటువంటి లీగల్ అంటే లీగల్గా కాకుండా ఇన్లీగల్గా రాత్రికి రాత్రికి వచ్చి వ్యాపారస్తుల మీద మూకుమ్మడిగా దాడి చేసి వాళ్ళ ఉపాధిని సర్వనాశనం చేసడం కాకుండా వారి ఆస్తుల్ని కూడా ధ్వంసం చేశారు. ఇవాళ లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్ పట్టణాల్లో చూసుకుంటే వాళ్ళు ఏదో ఒక స్ట్రీట్ లైట్లు అనే ఒక పేరుతో, ఒక అభివృద్ధి పేరుతో వచ్చి వాళ్ళ ఇంట్లో ఉన్న మెట్లను తవ్వి, వాళ్ళ బాల్కనీలను తవ్వి, వాళ్ళ ఇల్లును తవ్వి పోల్స్ తీసుకపోయి నలభై ఫీట్ల పోలు, ఐరన్ పోలు దాంట్లో పెడుతున్నారు. వాళ్ళ బిల్డింగ్ మీద వాళ్ళ బాల్కనీలకు వచ్చే పరిస్థితి లేకుండా పైకి వెళ్ళి ఒక బట్టలు ఆరేసుకోవడమో, ఏదైనా ఆటలు ఆడుకోవడమో ఏది కూడా చేసుకునే పరిస్థితి లేకుండా అసలు ఏం చేసుడు కాదు. ఆ బిల్డింగ్ మీదకి ఎక్కాలంటేనే అతి డేంజర్ పరిస్థితి ఇవాళ నెలకొల్పి ఉన్నది. మరి ఇటు కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, ఇటు మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, ఈ స్థానిక కాంగ్రెస్ నాయకులకు కానీ, మరి ఈ ప్రజల పట్ల, ఈ వ్యాపారస్తుల ప్రాణాల పట్ల వీళ్ళకి ఏ విధమైన ఉద్దేశం ఉందో ఇప్పుడు ప్రజలకు అర్థమవుతుంది. అంటే వ్యాపారస్తులు ఓట్లు వేయలేదని మీకేమన్నా అనుమానమా? మీకు లక్ష మెజార్టీతో గెలిచారు, దానిలో ప్రతి ఒక్కరు వేస్తేనే మీరు ఇంత లక్ష ఓట్లతో మీరు గెలిచారు. మీకు ఎందుకయ్యా వ్యాపారుల మీద ఇంత కక్ష సాధింపు? వారి ఉపాధిని నాశనం చేస్తారు, ఆస్తులు నాశనం చేస్తారు, ఇప్పుడు ప్రాణాలను కూడా హరించడానికి మీరు సిద్ధమవుతారు. అంటే మీ చర్యలను చూస్తే అలా అనిపిస్తుంది. ఎక్కడ ఏ పట్టణంలో కూడా ఈ బాల్కనీలు అవి ఫోల్స్ చేసిన చరిత్ర ఎక్కడ చూడలేదు. మీరు ఇప్పటికైనా మేము న్యూ ఇండియా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ఆ వేసిన ఫోన్లు ఇమ్మీడియట్లీ రిమూవ్ చేసేసి మీరు మధ్యలో వేసుకోండి. ఆ కరెంటు ఏదైతే దీ వీధి దీపాలను పెడుతున్నారో ఆ వీధి దీపాలు ఆ షాపుల వాళ్ళ సందుల్లో, ఆ షాపు ఓనరు షట్టర్ ముంగట్నో వాళ్ళ షాప్ కోసం కాదు కదా మీరు వేసేది లైటు, ఆ స్ట్రీట్ లైట్స్ ఆ మధ్యలో పెడితే ఇరుపక్కల లైట్ వస్తుంది, అక్కడ ఉన్న స్ట్రీట్ అంతా మంచిగా లైట్తో వెలుగుతుంది. కానీ మీరు ఏం చేస్తున్నారు? సందులలో, గొంతులలో, మెట్ల కింద వీధి లైట్లు పెడుతున్నారు. అందుకనే వాటిని కూడా తీసేసి మీరు రోడ్డు మధ్యలోకి పెట్టండి. లేదంటే ఇంకా మీకు ఈ ఊరి మీద బాగా ప్రేమ ఉంటే మీరు అండర్ గ్రౌండ్ కరెంటు తీసుకోండి. అండర్ గ్రౌండ్లో లైన్ వేసేసి ఆ లైన్ ద్వారా మీరు ఏ ఇంటికైనా ఏ షాప్కైనా విద్యుత్ కనెక్షన్ ఇవ్వచ్చు. అలా చేయండి. ఇవాళ హైదరాబాద్లో చూసుకున్నా, అమరావతిలో చూసుకున్నా ఫ్యూచర్ సిటీతో వాళ్ళు అదే చేస్తున్నారు. ఈ వైర్ల ఈ కథ పెట్టట్లేదు, ఈ స్తంభాలు వేసుడు, వైర్లు గుంజుడు ఇదంతా పెట్టుకోవట్లేదు, అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి చేసేస్తున్నారు. ఇవాళ మన సింగరేణిలో కూడా చాలా ప్లేసులలో అట్లాంటి సిస్టమే ఉంది. మరి ఆ సిస్టాన్ని అమలు చేయండి. మీకు గోదావరి ఖని మీద అంతగానం ప్రేమ ఉంటే.
అలా కాకుండా ఈ విధ్వంసాలు చేయడం ఏంటండి? ఎవడి ఎవరికన్నా మీరు ఒక రూపాయి బిల్ల కాంపెన్సేషన్ కానీ, రిహాబిటేషన్ కానీ, రీసెటిల్మెంట్ కానీ చేశారా? తొమ్మిది వందల కోట్లని ఒకరంటారు, వెయ్యి కోట్లని ఒకరంటారు. మొన్నటి సమరాలలో మన ఎమ్మెల్యే గారు వేల వేల కోట్లు తీసుకొచ్చి నేను ఇక్కడ అభివృద్ధి చేస్తున్నా అంటాడు. నీ అభివృద్ధి వలన ఎన్ని జీ ఎంతమందికి ఉపాధి కల్పించావు, ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించావు? ఒకడు అంటాడు సోషల్ మీడియాలో, మా ఎమ్మెల్యే గారు రెండు మూడు వందల ఉద్యోగాలు ఎన్టీపీసీలో పెట్టించాడని. నువ్వేమైనా కొత్తగా సృష్టించే సృష్టించింది ఉంటే చెప్పండి. ఆడు కాకపోతే ఇంకో ఒకటి పోతే ఒకడిని ఎవడైనా వాళ్ళే పెట్టుకుంటారు, నువ్వు పెట్టించేది ఏంది దాంట్లో? దానిలో ఒక ఎంప్లాయీ వాడికి పని ఉండి ఏదో కారణంతో వాడు ఆబ్సెంట్ అయితే దాని ప్లేస్లో ఇంకొని పెడతారు. ఆ సైట్లో ఎన్ని ఖాళీలు ఉంటే అన్నిటికి పెడుతుంటారు. కానీ కొత్త ఉద్యోగాలు సృష్టించు. నువ్వు దేనివల్ల కొత్త ఉద్యోగాలు ఈ ఊర్లో సృష్టించావో చెప్పు ప్రజలకి. నేను వచ్చిన తర్వాత ఒక వెయ్యి ఉద్యోగాలు సృష్టించిన, ఒక పదివేల ఉద్యోగాలు సృష్టించిన, ఒక లక్ష మందికి ఇక్కడ ఉపాధి కల్పించిన. ఇవాళ వరద పట్టిల్లో మన ఊరికి గోదావరిఖనికి ఈ భారతదేశంలో నాలుగు మూలల నుండి లక్షలాది మంది ఇక్కడికి వస్తున్నారు, నివాసం ఉండబోతున్నారు. వాళ్ళు ఉండడానికి ఈ ప్లేస్ సరిపోదు కాబట్టి ఇవన్నీ రిమూవ్ చేస్తున్నా అని చెప్పు. అదొక పద్ధతి ఉంటుంది. అరే ఇక్కడ సింగరేణి సిఎన్ఎండి చెప్తుండు పది సంవత్సరాల తర్వాత ఇక్కడ సింగరేణి ఉండదు అని చెప్పి. ఇక్కడ క్యాన్సర్ స్పెషలిస్టులు చెప్తున్నారు, డాక్టర్లు, పెద్ద పెద్ద డాక్టర్లు, ఇది ప్రాణాంతకరమైనటువంటి ప్రదేశం, ఇక్కడ రోగాలను ఉత్పత్తి చేసే నగరం ఇది, ఇక్కడ మనుషులు నివసించడానికి వీలు లేదని చెప్పి కరాఖండిగా చెప్తా ఉన్నారు. ఇది మీకు అర్థం కాదా? మీరు సిటీలలో బతుకుతున్నారు కదా, మీకేం తెలుస్తుంది ఇక్కడ ఉన్న పొల్యూషన్ సంగతి? నువ్వు వారానికి ఒక రోజు కూడా ఇక్కడ పడుకోవు, నీకు ఎట్లా తెలుస్తుంది ఇక్కడ నీకు పొల్యూషన్ అంటే ఏంటనేది? కాబట్టి పాలకులారా, మిమ్మల్ని విమర్శించట్లేదు, మీకు మాకు శత్రుత్వం ఏం లేదు. ప్రజల కోసం మేము ఉన్నాం, నీకంటే ముందు నుంచి ఇక్కడ ప్రయాసం చేస్తూ ఉన్నాం. ఎన్నో అభివృద్ధి విషయాలలో మేము ఎంతో పోరాటం చేసినాం. ఇవాళ మీకు పదవి రాగానే ఇక్కడికి వచ్చింది కానీ మేము మాకు ఏ పదవి లేకుండా కూడా ఇక్కడ ఉండి మేము ఎంతో ఈ అభివృద్ధి కోసం పాటుపడిన వాళ్ళ మేము. కాబట్టి ఇలాంటి దొంగ ఇట్లాంటి చర్యలు తీసుకుంటే మాత్రం ఎవరు క్షమించారు. ఇమ్మీడియట్లీ లక్ష్మీనగర్లో మీరు కళ్యాణనగర్లో వేసి ఆ పోల్స్ని ఇమ్మీడియట్లీ రిమూవ్ చేసేయండి, మధ్యలోనే వేయండి, లేకుంటే భూగర్భం నుంచి అయినా తీయండి అని చెప్పి ఈ సందర్భంగా ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది. అది మున్సిపల్ అధికారులైనా మరి కరెంటు అధికారులైనా దానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఇమ్మీడియట్లీ స్పందించి ఈ కర ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా న్యూ ఇండియా పార్టీ కోరుతుంది. Thank you.